రిషి.
హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? ముందుగా మీ అందరి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇది కార్తీక పౌర్ణమి వ్లాగ్. కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో అప్లోడ్ చేయడం కొంచెం ఆలస్యమైంది. యాక్చువల్గా అంత పని అయిన తర్వాత నేను టెంపుల్కి వెళ్ళే సమయంలో ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా కార్తీక పౌర్ణమి అంటేనే ఉదయాన్నే మేము దీపాలు అయితే 365 ఒత్తులను అయితే వెలిగించుకోవడం జరుగుతుంది. శివాలయంలో 5, 5:30 వరకు దీపాలు వెలిగించాలనేది టార్గెట్ అన్నట్టు. సో ఇంట్లో పూజలు అవన్నీ అయితే కార్తీక మాసం మొత్తం నేనైతే పూజలు చేసుకుంటాను. యాక్చువల్గా ఇంకా కొంచెం ఎర్లీగా లేచి గుడికి వెళ్ళాలి కదా, ఇంకా కొంచెం ఎర్లీగా లేచి ఇల్లు వాకిలి అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీపాలన్నీ వెలిగించుకొని ఇంట్లో ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళడం జరిగింది. టెంపుల్కి వెళ్ళే వరకు నేను వెళ్ళినప్పుడు అయితే 5, 5:15 అయిపోయింది. అప్పటికే ప్లేస్ అంతా ఆకిబాయి అయిపోయింది. అసలు గుడిలో ఏ చిన్న చోటు జరిగినా అక్కడ కూర్చోవడం, పూజ చేసుకోవడం, ఇట్లా దీపాలు వెలిగించుకోవడం అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు 365 ఒత్తులు నేను స్వయంగా ఇంట్లోనే తయారు చేస్తాను. మేము ముగ్గురం కాబట్టి ముగ్గురము 325. యాక్చువల్గా మేము ఇంట్లో నాకు ముగ్గురు పిల్లలు అన్నాను కదా, నేను మా ఆయన ముగ్గురు పిల్లలు కదా. పిల్లలు ప్రస్తుతానికి ఇంట్లో లేరు, ఒక బాబు ఉన్నాడు. ఇంకా 365 ఒత్తులు అయితే నేను ఇట్లా తయారు చేసి పెట్టుకొని ఇంకా పిండి దీపంలో వెలిగించాలనేసి ఇంకా పిండి దీపంలో వెలిగించేసి గౌరమ్మను అదంతా పెట్టేసుకొని ఈ ఉసిరి దీపాలతో పాటు ఈ 365 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగించాము. వెలిగించిన తర్వాత అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు అవన్నీ చేసేవరకు ఇంకా సూర్యుడు అనేది రావడం అయితే జరుగుతుంది, సూర్యోదయం అవుతుంది. ఆ టైంలో ఇంకా శివ దర్శనం అయితే చేసుకున్నాము శివుడిని. ఇంకా దీపాలు అవన్నీ వెలిగించి గుడి చుట్టూ ప్రదర్శనలు చేసేసిన తర్వాత ఇంకా శివుని దగ్గర ఇట్లా అయితే అర్చన అయితే చేయించుకుంటున్నాము ప్రతి ఒక్కరము. చాలా బాగా అనిపిస్తుంది ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా చేసుకోవడము, ఎర్లీగా రావడం, పూజలు చేసుకోవడము. సాయంత్రం వరకు దీపాలు వెలిగించుకోవాలంటే కొంచెం ఉపవాసం ఉండాలి. ఉపవాసాలు మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే మార్నింగ్ చేసుకున్నాను. నేను వచ్చినప్పుడు చీకటిగా ఉండే, ఇక నేను ప్రదర్శనలు అవన్నీ చేసుకునే వారికి ఇట్లా వెలుతురు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఇంటికి దగ్గరలోనే ఉంటుంది త్రిశక్తి ఆలయం. సో అక్కడ ఇది ఇంకా నేను తిరిగి ఇంటికి వచ్చే వరకు 7, 7:10 అయిపోయింది. మేము ఇంకా నేను మా ఆయన బాబు అన్నాం కదా, ముగ్గురం వచ్చేవరకు ఇంకా 7:10 అయిపోయింది. ఇంకా ఆయన ఆశీస్సులు తీసుకొని మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి ఇవి చేయడం అయితే జరిగింది. ఇంకా సాయంత్రం దీపారాధనలో అయితే నేను ఇంకా సాయంత్రం దీపారాధన టెంపుల్కి అయితే ఏమి వెళ్ళలేదు. ఇంట్లోనే ఇంకా జ్వాల దీపాలను నిమ్మ డొప్పలలో తయారు చేసుకొని వెలిగిద్దామనే ఉద్దేశంతో నిమ్మ డొప్పల దీపాన్ని జ్వాల నదీ ప్రవాహం లేదు కాబట్టి ఇంట్లోనే నదీ ప్రవాహంలాగా ఒక గిన్నెలో నీళ్ళు ఏర్పాటు చేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ వేసేసి గంగమ్మను సాక్షాత్ గంగమ్మ తల్లిగా భావిస్తూ ఈ జ్వాల దీపాలను అనేది ఇంట్లోనే ఇంకా నీటిలో వదులుకోవడానికి నిమ్మ డొప్పల సాయంతో నిమ్మకాయ జ్యూస్ తీసేసిన తర్వాత నిమ్మ డొప్పలను ఈ విధంగా చేసుకొని ఒత్తులు అందులో పెట్టేసి ఇంకా నదీ తీర ప్రవాహం ప్రాంతం లేని వాళ్ళు ఇలా నీటిలలో వదులుకుంటే సరిపోతుంది. ఇంకా సాయంత్రం ఇట్లా నిమ్మ డొప్పలలో దీపాలను అయితే వదులుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ని కూడా ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇలా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు వీడియో చూడగలుగుతారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా మీ ప్రాంతాలలో ఇట్లానే కార్తీక పౌర్ణమి జరుపుకుంటారా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సజెషన్లతోనే మాకు మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇంకేమైనా తప్పులు మార్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో ఈ విధంగా అయితే నిమ్మ డొప్పల సాయంతో ఇంకా నిమ్మకాయ దీపాలను అనేది ఇంకా నీటిలో వదులుకొని సాక్షాత్ గంగమ్మ నదిలో వదులుకున్నట్టు భావిస్తూ అమ్మ గంగమ్మ ఒడిలోకి దీపాలను అయితే కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా వదులుకున్నాను. అన్నట్టు ఫ్రెండ్స్, ఈ దీపాలు వదిలేటప్పుడు మనం చంద్ర దర్శనం చేసుకోవాలి. సో ఇట్లా చంద్రుని సమక్షంలో నక్షత్రాలు చూస్తున్నట్లు అప్పుడు వదులుకోవాలి దీపాలను. అయితే గాలి ఎక్కువగా వీయడం వలన దీపాలు వెలగట్లేవని నేను ఇంట్లోనే పూజ రూమ్లో అయితే వెలిగించుకొని నీటిలో వదలడం జరిగింది.
ఆ తర్వాత మీకు చంద్ర దర్శనం చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర చంద్రుడి దర్శనం, ఈ కార్తీక చంద్ర దర్శనం అనేది కార్తీక పౌర్ణమి రోజైతే కంపల్సరీ దర్శనం అయితే చేసుకోవాలి. నక్షత్రాల సమక్షంలో ఈ నది తీర ప్రాంతంలో ఇట్లా నక్షత్రాలను చూస్తూ దీపాలను వెలిగించుకుంటూ పూజలు చేసుకుంటే పుణ్యప్రాప్తి, కార్తీక పుణ్యప్రాప్తి అయితే దొరుకుతుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు చేసుకునే ఈ విశిష్టమైన పూజ ఇంటిల్లి పాదులకు క్షేమాన్ని, ఇంటిల్లి పాలిటి సుఖశాంతులు, ఆయురారోగ్యాలను ఇస్తూ సౌభాగ్యవంతులాగా ఉండేటట్టు చంద్రుని దర్శనం చేసుకున్న తర్వాత దీవెనలను మనకు అందుతాయి. మీకు కూడా అన్నట్లు ఫ్రెండ్స్, ఈ చంద్ర దర్శనం జరిగిందా? Thank you for watching video. Bye bye.